Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఐరన్ కడాయిలో ఖైమా రోస్ట్ అయితే చేసుకుందాం. ఇదైతే ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా పావు కేజీ ఖైమాని అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక పావు కేజీ వరకు ఆనియన్స్ని కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కేజీ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 5 లవంగాలను అయితే దంచి అనేది వేసుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మన కీమాను కూడా యాడ్ చేసుకొని పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు వరకు నేను బాగా ఫ్రై చేసుకున్నాను కలర్ చేంజ్ అయ్యేంత వరకు. తర్వాత అయితే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా మనకి డ్రై అయిపోయిన తర్వాత అయితే మనం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒకసారి అయితే మన కీమాని అయితే మనం బాయిల్డ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే ఖీమా రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్గా అయిపోయింది. ఇప్పుడైతే వేడి వేడి రైస్లోకి ఖీమా రోస్ట్ని యాడ్ చేసుకుని తింటే ఎంతో ఎమ్మీగా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే నేను పప్పు చేసుకున్నాను. ఇలా రోస్ట్ ఐటమ్ అనేది మనకి పప్పులోకి రసంలోకి అయితే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. పప్పు కలుపుకొని మధ్యలో ఆ ఖీమా రోస్ట్ని పెట్టుకొని తింటే అమృతంలా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. ఇలాగ మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసుకుంటే హెల్త్కి అనేది చాలా మంచిది. ఈ కర్రీ అయితే మనకి రోటీలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లో కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.